Welcome to Likitha Reddy Vlogs. ఈరోజు మనం కేరళ రాజధాని అయిన Thiruvananthapuram లో ఉన్నాము. టెంపుల్ కనపడుతుంది కదా, ఈ టెంపుల్లోనే ప్రపంచంలోనే అత్యంత సిరి సంపద కలిగిన దేవుడిగా చెప్తారు శ్రీ అనంత పద్మనాభ స్వామి. ఈ టెంపుల్లో లక్షల కొద్ది సంపద కలిగి ఉంది అంటున్నారు. ఈ గుడిలోని రహస్యాలు ఏమిటో ఈ వీడియోలో దర్శనం ఎలా చేసుకోవాలో మొత్తం ఈ వీడియోలో చెప్తాను, చూడండి. ఇంకా డ్రెస్ కోడ్కి వస్తే మాత్రం ఉమెన్స్ అయితే శారీ కానీ హాఫ్ శారీ కానీ కట్టుకోవచ్చు. ఇలా డ్రెస్సులు వేసుకుంటే మళ్ళీ పైన పంచి కట్టుకోవాలి ఊరకం. ఇంకా మెన్స్కి వస్తే మాత్రం వాళ్ళు పంచే పైన షర్టు తీసేసి మామూలుగా టవల్ టైప్ వేసుకుంటారు. అసలు దర్శనం కోసం టికెట్స్ ఉంటాయి, కానీ మేము అవి ఫైవ్ థర్టీ దాకా ఉంటాయి అని చెప్పారు. కానీ మేము ఫైవ్కి వచ్చాము, అంతలోకే టికెట్స్ అయిపోయాయని చెప్పారు. ఎందుకంటే జనాలు ఎక్కువ ఉండడం వల్ల మేబీ టికెట్స్ అయిపోయాయి. కానీ ఈరోజు లక్ష దీపోత్సవం లాస్ట్ డే అంట, అందుకని జనాలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా గుడి చరిత్ర రహస్యాలకు వస్తే గుడి లోపల ఆరు రహస్య గదులు ఉన్నాయని చెప్తున్నారు. ఈ మధ్య న్యూస్ కానీ ఎక్కువ ఈ ఆలయం గురించి చాలా న్యూస్ పేపర్స్లో కానీ మనం ఇంకా యూట్యూబ్లో కానీ చూసుంటాము, చాలా మందికి తెలిసి ఉంటుంది. కానీ నాకు తెలిసింది నేను చెప్తాను. గుడి లోపల ఆరు రహస్య గదులు అన్నాను కదా, వాటిని ఏ బి సి డి ఎఫ్ అని కూడా పిలుస్తారు. ఇప్పటి వరకు అయితే బి అనే రహస్య గదిని ఓపెన్ చేయలేదు, ఎందుకంటే దానికి నాగబంధం ఉంది, ప్రపంచానికి ప్రమాదం జరుగుతుందని ఒక నమ్మకం. అందుకని ఇప్పటి వరకు రహస్య గది బిని ఓపెన్ చేయలేదు. ఇంకా ఓపెన్ చేసిన గదులన్నిట్లో కూడా వేల కోట్ల బంగారం దొరికింది. అందుకే ప్రపంచంలోనే అత్యంత సిరి సంపద కలిగిన ఆలయంగా కూడా చెప్పవచ్చు ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయం. నాకు తెలిసిన విషయాలు అయితే ఇవే. మీకు ఏమన్నా విషయాలు తెలిస్తే కామెంట్ చేయండి ఈ టెంపుల్ గురించి. మాకైతే ఇంకా దర్శనం విషయానికి వస్తే దర్శనం అయితే టూ అవర్స్ పట్టింది మాకైతే. ఇంకా జనాలు లోపల కూడా క్యూలో ఫార్టీ మినిట్స్ కూర్చోబెట్టారు. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇంకా నరసింహస్వామి వస్తారు, ఆ తర్వాత గర్భగుడి, ఇంకా అనంత పద్మనాభ స్వామి వస్తారు. మూడు ద్వారాల నుండి నేను స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి, సేమ్ అలాగే ఉన్నాడు లోపల. మూడు ద్వారాలు, ఫస్ట్ తల, తర్వాత నాభి, తర్వాత పాదాలు కనపడతాయి. నేనైతే ఫస్ట్ టైం ఇలా మూడు ద్వారాల నుండి చూడడము.
దేవుడైతే నీట్గా బాగా చూసాము దగ్గరికి వెళ్ళి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంకా లక్ష దీపాల ఉత్సవం కాబట్టి లైట్ షో వేశారు. ఇంకా కోనేరు కోనేరు పక్కనే ఇంకా లాకర్స్ రూమ్స్ ఉంటాయి. దర్శనానికి పోయే ముందుగానే ఇంకా అక్కడ ఫోన్స్ కానీ ఇంకా స్మార్ట్ వాచ్లు కానీ ఏవి లోపల గుడి లోపలికి తీసుకువెళ్ళకూడదు. అందుకని లాకర్స్ రూమ్లో పెట్టుకోవాలి. ఇంకా దర్శనానికి వెళ్ళే ముందే ఇక్కడ లాకర్స్ రూమ్స్లో పెట్టుకోవాలి. ఇక్కడే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఇక్కడే ఉంటాయి. వాష్రూమ్స్ కాదు, మామూలుగా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అన్నీ గుడికి ముందు ఉంటాయి, కోనేరు పక్కన ఉంటాయి. ఇంకా కోనేరు అయితే ఇంకా అలో లేదు లోపలికి స్నానాలు అవి చేయడానికి. ఇంకా కోనేరు చుట్టూ లైట్స్ వేశారు. ఈ లైట్ షో జరుగుతుంది. ఈరోజు లక్షదీప ఉత్సవం ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది లక్ష దీపాల ఉత్సవం అనేది. ఇది ఇంకా గుడి లోపల లక్ష దీపాలతో ఇంకా వేద మంత్రాలతో పూజ చేస్తారు. అంటే ఇంకా చిన్న లైట్ కూడా కరెంట్ లేకుండా మొత్తం దీపాలతోనే వెలిగిస్తారు. ఈ టెంపుల్ అనేది వెయ్యి సంవత్సరాల క్రితం కాబట్టి ప్రతి ఒక్కరు కేరళ వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్ మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు లైట్ షో చూపిస్తా చూడండి.
ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనేది దాదాపుగా వెయ్యి సంవత్సరాల క్రితం కాబట్టి కేరళ వచ్చిన వాళ్ళు ఎవరు మిస్ అవ్వద్దు ఈ టెంపుల్ని. ఇంకా టెంపుల్ ఇంకా Thiruvananthapuram వెళ్ళడానికి కూడా అన్ని ట్రైన్స్, బస్సులు ఉంటాయి. రైల్వే స్టేషన్ దగ్గర దిగామనుకో, ఇంకా దగ్గర అంటే ఆటో తీసుకో. ఇంకా రైల్వే స్టేషన్కి టూ కిలోమీటర్స్ అనే చెప్పాను కదా, ఆటోలలో వెళ్ళొచ్చు, బస్సులు కానీ. ఈ టెంపుల్కి వెళ్ళడానికి కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఈ వెయ్యి సంవత్సరాల క్రితం టెంపుల్ కాబట్టి కేరళ వెళ్ళిన మాత్రం కేరళ వెళ్ళిన వాళ్ళు మాత్రం ఈ టెంపుల్ మిస్ అవ్వద్దు.
పోదామా?
అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఇంకా అన్ని చూపించాను కదా. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా వీడియో నచ్చితే
Like, share, subscribe. Bye bye.